హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో డార్క్ చాక్లెట్ కేక్ని ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేయండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్స్తోనే ఈ కేక్ని తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. బయట నుంచి కొనుక్కు రావడం కన్నా ఇంట్లోనే చాలా సింపుల్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా డార్క్ చాక్లెట్స్ని తీసుకొని కొద్దిగా వేడిగా కాంచిన పాలను తీసుకుని అందులోకి వేసుకోవాలి. మొత్తం చాక్లెట్స్ అంతా మునిగేంత వరకు వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకుంటే మొత్తం కూడా కరిగిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి మనం పిండిని తీసుకోవాలి. ఆల్ పర్పస్ ఫ్లోర్ని తీసుకొని ఒక కప్ వేసుకున్నాను, అంటే మైదా పిండి అండి. తర్వాత ఇందులోనే ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకున్నాను, అంటే షుగర్ని బ్లెండ్ చేసుకొని గ్రైండ్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కోకో పౌడర్ని కూడా వన్ స్పూన్ తీసుకొని వేసుకుంటున్నానండి. మీ దగ్గర కోకో పౌడర్ లేదనుకోండి, బిస్కెట్స్ని తీసుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా తర్వాత ఆ పౌడర్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంత సాల్ట్ని వేసుకోండి. అలాగే వన్ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకొని మొత్తం అన్నిటిని కూడా జల్లించుకొని వేసుకోండి. ఇలా జల్లించుకొని వేసుకుంటే మన కేక్ అనేది చాలా స్మూత్గా రెడీ అవుతుంది. అందుకే జల్లించుకొని మొత్తం పిండి అంతా కూడా ఈ డార్క్ చాక్లెట్స్ మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులో వేసుకొని బాగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం బాగా కూడా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు నెయ్యిని తీసుకొని వేసుకోండి. నెయ్యి లేదంటే ఆయిల్ అయినా పర్వాలేదండి, దాన్ని తీసుకొని వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోండి. ఈ ప్లేస్లో మీరు బటర్ కూడా తీసుకొని వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక బీటర్ తీసుకుని మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఎంత స్మూత్గా కలుపుకుంటే మన కేక్ అనేది అంత బాగా రెడీ అవుతుందండి. ఫ్లఫీగా ఫ్లఫీగా ఉండాలంటే మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఒకసారి చెక్ చేసుకుంటే మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా మిల్క్ని వేసుకోండి. కాచి చల్లార్చిన మిల్క్ని వేసుకొని ఈ విధంగా మనకి స్మూత్గా రెడీ అయిపోవాలి. ఇలా అప్పటి వరకు ఈ విధంగా కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. మీకు అవసరమైతే మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేసుకొని మరోసారి బాగా కలుపుకున్నాను. ఇక్కడ నేను కేక్ మోల్డ్ తీసుకున్నానండి. కేక్ మోల్డ్ మీ దగ్గర లేదనుకోండి, ఏదన్నా లోతుగా ఉన్న గిన్నెని తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకుని అందులోపల మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న ఈ కేక్ మిక్స్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోండి. అప్పుడే మనకి మధ్య మధ్యలో బుడగలు కాకుండా హోల్స్ పడకుండా పర్ఫెక్ట్గా కేక్ అనేది వస్తుంది. ఈ విధంగా ట్యాప్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద మనం బేక్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని, అంటే లోతుగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి, లేదా ఒక కుక్కర్ అయినా కానీ పర్వాలేదండి, దాన్ని పెట్టుకోండి. అడుగున ఇసుకను కానీ సాల్ట్ని కానీ వేసుకుని ఒక పది నిమిషాలు ముందుగానే వెయిట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ కేక్ మోల్డ్ని అందులో పెట్టేసుకుని దానిపైన మూత పెట్టుకొని మొత్తం అంతా క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా హోల్స్ లేకుండా చూసుకోవాలండి, గాలి అనేది పోకుండా చూసుకోవాలి. ఆ విధంగా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక అరగంట సేపు ఉడ బాగా ఉడికించుకోవాలి, బేక్ చేసుకోవాలి. అరగంట తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే తడి ఏమి తగలకుండా ఉంటే పర్ఫెక్ట్గా మనకి కేక్ అనేది ఉడికిపోయినట్టు అండి, బేక్ అయిపోయినట్టు. ఇప్పుడు కేక్ మోల్డ్ని పక్కకు తీసుకొని దీన్ని ఇప్పుడు కట్ చేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా బయట దొరికే చాక్లెట్ కేక్ని ఇంట్లోనే మనమే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దానికి మనం బయట నుంచి కొనాల్సిన అవసరమే లేదండి. చాలా సింపుల్ అండి. మనమే ఇంట్లోకి అన్ని వస్తువులు తెచ్చుకొని చేసుకుంటే మనకు ఎక్కువ ఖర్చు అవ్వదు. అలాగే బయట ఫుడ్ తినకుండా ఇంట్లోనే మనమే రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. ఇలా చాక్లెట్ని మెల్ట్ చేసి చాలా ఈజీగా చాక్లెట్ కేక్ని రెడీ చేసుకోవచ్చండి. పిల్లలకి చాక్లెట్ కేక్ అంటే ఎక్కడ లేని ఆనందము, వాళ్ళకి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. అలాంటప్పుడు ఈ విధంగా ఇంట్లోనే మీరే చేసి ఇచ్చారనుకోండి, ఇంకెక్కడ లేని సంతోషం వచ్చేస్తుంది. మరి చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ విధంగా కట్ చేసుకొని తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. మనం అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ వేసాం కదా, అవన్నీ కూడా ఈ విధంగా ఉండి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much for watching my video.